దివిసీమకు తాగు సాగునీటిని MLA మండలి బుద్ధప్రసాద్ విడుదల చేశారు. కృష్ణా జిల్లా మోపిదేవి వద్ద సర్ ఆర్థర్ కాటన్ దొర విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కృష్ణానది ఎడమ రెగ్యులేటర్ వద్ద పూజలు నిర్వహించి పులిగడ్డ అక్విడక్ట్ మీదుగా దివిసీమకు నీటిని విడుదల చేశారు. జగన్ పాలనలో పట్టిసీమను నిర్లక్ష్యం చేశారని మండలి బుద్ధప్రసాద్ విమర్శించారు. కనీసం మరమ్మతులు చేయకపోవడంతో లాకులు పనిచేయక నీరు వృధా అవుతుందన్నారు. డ్రైనేజీలు, పంట కాలువల మరమ్మతు పనులు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తామని బుద్ధప్రసాద్ తెలిపారు.
పట్టిసీమ ద్వారా గోదావరి జలాలు ఈ రోజున ఈ దివిసీమకి చేరటం, ఈ మోపిదేవి వార్పు దగ్గర నీటిని విడుదల చేయటం జరిగింది. అయితే గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పట్టిసీమని నిర్లక్ష్యం చేయటం, ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పట్టిసీమ వట్టిసీమ అని చెప్పి చెప్పారు. ఆ పట్టిసీమే ఈ రోజున కృష్ణా డెల్టాకి గతి అయిందన్న విషయం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ప్రభుత్వం ఈ గుర్రపుడెక్క తూటుకడ తీయించి మురుగునీటి పారుదల వ్యవస్థ కొంచెం సక్రమంగా నడిచేలాగా వాళ్ళు ప్రయత్నం చేసింది. అయితే ఒకటి మాత్రమే మనం చేసేది, ఈ పనులన్నీ కూడా సక్రమంగా జరుగుతున్నాయా లేదా అని చూసుకోవాల్సిన బాధ్యత రైతాంగం మీద ఉంది.
ఈరోజు కాలువలకి నీళ్లు, సాగునీరు, తాగునీరు కింద వదలడం అనేది చాలా సుపరిణామం. వర్షాలు పై ప్రాంతంలో కూడా మనకు పడినప్పటికీ కూడా డెడ్ స్టోరేజ్లో ఉన్న పరిస్థితుల్లో కూడా ఇవాళ మన ప్రాంతానికి తాగునీరు కింద, తద్వారా సాగునీరు కింద అందించడం అనేది చాలా ఇది. ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అన్నీ కూడా శుభసూచకాలు అనే దానికి ఇది ఒక నిదర్శనం.
కృష్ణానది డెడ్ స్టోరేజ్లో ఉన్నా సరే పట్టిసీమ ద్వారా గంగమ్మ తల్లిని తీసుకొచ్చి ఈరోజు మా దివిసీమకి బుద్ధప్రసాద్ గారి సారథ్యంలో మా శాసనసభ్యులు వారు ఈ రోజున త్రాగునీరు సాగునీరు వదలటం చాలా సంతోషకరమైన విషయం. వాళ్ళ యొక్క సెలవు వలన, గోదావరమ్మ సెలవు వలన మా పంటలన్నీ సుభిక్షంగా పండాలని చెప్పి, మా రైతులందరూ చాలా సంతోషంగా ఉండాలని చెప్పి మేము అందరం కూడా సంతోషం వ్యక్తం చేసి ఈరోజు తెలియజేస్తా ఉన్నాం.
కేఈబీ కెనాల్కి తొమ్మిది వందల క్యూసెక్లు డిశ్చార్జ్ ఇస్తున్నారు. ఎకరాల ఆయకట్టు ఉంది. అలాగే నలభై నాలుగు మంచినీటి చెరువులు ఉన్నాయి. ప్రస్తుతానికి ఏంటంటే ఈ తాగునీటి చెరువులు నింపడం కోసమే మనకి వాటర్ రిలీజ్ చేయడం జరుగుతుంది. సో అందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఈ మంచినీటి చెరువుల్ని నింపుకొని ఆర్డబ్ల్యూఎస్ శాఖ వారితోనూ పంచాయతీ సిబ్బందితోనూ అందరం సమన్వయం చేసుకుని మంచినీటి చెరువులు నింపుకొని తర్వాత సాగు సాగుకి ఉపయోగ ఉపయోగించవలసిందిగా రైతులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.